హలో అందరికీ నమస్తే, నేను మీ Lasya. Welcome back to our channel Srikanth and Lasya vlogs. Already మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటని. సో ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్. సో ఇది వచ్చేసి మడత కాజా స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈజీగా సింపుల్గా ఈరోజు చూసేద్దాం రండి. చాలా అంటే చాలా జ్యూసీగా ఉంటుంది ఈ యొక్క స్వీటు. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో ముందుగా ఒక బాండిల్ తీసుకొని అందులోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా పిండి తీసుకున్నాను నేను. సో మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా ప్రిఫర్ చేయొచ్చు. చాలా వరకు మైదా పిండి హెల్త్కి మంచిది కాదనేసి గోధుమ పిండి యూజ్ చేస్తారు. సో ఇక్కడ నేను మైదా పిండి తీసుకున్నాక లైట్గా సాల్ట్ అలాగే కొంచెం సోడా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ ఘీ. సో ఈ ఘీ వేసాక మొత్తం పిండిలో కలిసిపోయే విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మునివేళ్లతో నడుపుతూ పిండిలో అంతా కలిపేసుకోవాలి. ఈ ఘీ అనేది మనకు పిండిలో పర్ఫెక్ట్గా కలిసిపోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనకు పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చిందా రాలా అనేది ఇలా ముద్ద కట్టి చూస్తే తెలుస్తుంది. ఫస్ట్లో అయితే రాలేదు, ఇప్పుడు వచ్చింది. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూ ఈ పిండిని ముద్ద అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. మరీ లూజుగా ఉండకూడదు. మనం చపాతీకి అయితే ఏ విధంగా ఉంటుందో పిండి అదే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా కలిపితే సరిపోతుంది. సో ఈ పిండి ఆరిపోకుండా మరొకసారి హాఫ్ టేబుల్ స్పూన్ గీ వేసేసి మంచిగా పిండి మొత్తం పట్టేలాగా పూసేసి ఒక ఫైవ్ లేదా టెన్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఒక బాండిల్ తీసుకొని అక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా పిండి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి one and half cup sugar తీసుకున్నాను అనమాట. స్వీట్ ఎక్కువగా తినాలనుకునేవారు కొంచెం ఎక్కువగా పెంచి తీసుకోవచ్చు షుగర్ అనేది. దీని ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. సో ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు షుగర్కి నేను వన్ కప్ వాటర్ వేసాను. ఈ విధంగా మనకి షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ ఉండాలి గరిటెతోటి.
ఈ విధంగా కలుపుతుంటే మనకు షుగర్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనకు ఆల్రెడీ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యి వాటర్ బబుల్స్ ఫామ్ అయ్యాయి. అంటే మనకు పాకం రావడానికి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ రెసిపీకి వచ్చేసి పాకం రానవసరం లేదు, తీగ పాకం కూడా అంతగా అవసరం లేదు. నార్మల్గా మనం గులాబ్ జామ్కి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో ఆ విధంగా వస్తే సరిపోతుంది. సో మనకి వాటర్ మొత్తం చక్కెర పాకం మరుగుతుంటే రెండు ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ వేస్తేనే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపిస్తా చూడండి, మనకైతే పర్ఫెక్ట్గా రాలేదు కన్సిస్టెన్సీ. ఇక్కడ వచ్చేసి మనకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా అతుకుతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకుంటే సరిపోతుంది మనకు పాకం అనేది దగ్గర పడకుండా ఉండడానికి. ఈ విధంగా స్క్వీజ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని, సో మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒక టూ మినిట్స్ మళ్ళీ గట్టిగా ప్రెస్ ప్రెస్ చేస్తూ కాకుండా నార్మల్గా ప్రెస్ చేస్తూ ఇక్కడ నేను చూపించిన విధంగా నేనైతే ఈ పిండి ముద్దలో రెండు భాగాలుగా చేసుకుంటున్నాను. రెండు భాగాలుగా చేసుకొని వేరొక భాగం వచ్చేసి పిండి ఆరిపోకుండా బౌల్లో వేసేసి లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఈ పిండి ముద్ద వచ్చేసి మనకి ఫ్లో పిండి వేసుకుంటూ మంచిగా చపాతీ ఏ విధంగా తాలుస్తామో అదే విధంగా తాల్చుకోవాలన్నమాట. ఈ విధంగా సైడ్లు తిప్పుకుంటూ మరి తాల్చుకుంటే మనకి పల్చగా వస్తుంది.
ఇక్కడ నేను చూపించినంత పల్చగా వస్తే మనకి మడత కాజా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అనమాట. సో మనం ఈ విధంగా చపాతీ తాల్చుకున్న తర్వాత మనం కాజా ఏ విధంగా మడత పెట్టుకోవాలో చూసేద్దాం రండి. ఈ కాజా ఫోల్డింగ్ చేసే ముందు కొంచెం లైట్గా గీ వేసేసుకొని ఈ చపాతీకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అలా స్ప్రెడ్ చేస్తేనే మనకి మడత కాజా అనేది విచ్చుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ గీ మొత్తం మనం స్ప్రెడ్ చేశాక నెక్స్ట్ వచ్చేసి పొడి పిండితో మళ్ళీ ఒకసారి కోటింగ్ ఇవ్వాలి. నేను ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను. దీని బదులుగా బియ్యం పిండి వేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి. బియ్యం పిండి లేని వాళ్ళు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మైదా పిండి ప్రిపేర్ చేశాను. సో ఈ విధంగా సైడ్లకి నాలుగు మూలలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ కట్ చేసుకున్న పీసెస్ వేస్ట్ అని అనుకోవద్దు, ఇవి బాగా యూజ్ అవుతాయి మనకి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తా చూడండి ఈ విధంగా యూజ్ అవుతాయో. మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ ముందు ఈ విధంగా పిండి చల్లుతూ మనం ఫోల్డింగ్ చేసుకోవాలి మడత కాజాకి. సో ముందుగా మనం కట్ చేసుకున్న ఉన్నాయి కదా, మధ్య మధ్యలో వేసుకుంటూ ఫోల్డింగ్ చేస్తే మనకి మడత కాజా అనేది లేయర్స్ ఎక్కువగా వస్తాయి. ఈ విధంగా మొత్తం పిండి చల్లుతూ ఫోల్డింగ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ రెసిపీ. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే నార్మల్గా ఫోల్డింగ్ చేస్తే మనకి లేయర్స్ అనేది ఊడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా చేసేయండి, సరిపోతుంది. అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకుంటే మనకి కాజా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడ.
మనకు లేయర్స్ అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. సో కాజాలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క కాజాని పిండిలో డిప్ చేస్తూ మనం పూరి కర్రతో ఈ విధంగా ఎక్కువగా ప్రెస్ చేయకూడదు, నార్మల్ ప్రెస్సింగ్లో ఈ విధంగా చపాతీలాగా తాలుస్తే సరిపోతుంది. అన్నీ ఇదే విధంగా తాల్చేయాలి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఓవర్గా హీట్ ఎక్కకూడదు ఆయిల్ అనేది. ఓవర్గా హీట్ ఎక్కితే లోపల ఉడకకుండా పైన మాత్రమే కాలుతాయి అన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మనకు ఆయిల్ అనేది నార్మల్ హీట్లో ఉండాలి. మనం కాజాలు అనేది వేయగానే పైకి తేలకుండా ఇలా ఆయిల్లోనే ఉండిపోతే మనకి ఆయిల్ అనేది నార్మల్ హీట్లో ఉన్నట్టు అర్థం. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్లో నుంచి కాజాలు అనేది పర్ఫెక్ట్గా పైకి వచ్చాయి. ఈ విధంగా పైకి వచ్చినప్పుడు కదపకుండా నార్మల్గా ఉంచాలి. ఇక్కడ నేను మీకు చూపించడం కోసం నేను గరిటెతో కదుపుతూ చూపిస్తున్నాను. మనకి లేయర్స్ చూడండి ఏ విధంగా ఫామ్ అయ్యాయో. ఈ విధంగా వస్తే మనకి కాజా అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో మనకి కాజాలు అయితే పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఈ వేగిపోయిన కాజాలను ముందుగా మనం పాకం పట్టేసి పెట్టుకున్న సిరప్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఈ కలర్లోకి వస్తే మనకు కాజాలు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇక్కడ మనం పాకం పట్టి పెట్టిన సిరప్లో ఈ కాజాలు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ షుగర్ సిరప్ అనేది హెవీ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది అనమాట. సో ఈ కాజాలు వేసాక ఒక ఫైవ్ సెకండ్స్ లేదా టెన్ సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. ఎక్కువగా ఉంచితే మనకి కాజా అనేది మెత్తబడిపోతుంది, క్రంచీగా ఉండదు. ఫైవ్ లేదా టెన్ సెకండ్స్ ఉంటే సరిపోతుంది. రసం అనేది మంచిగా పీల్చుకుంటుంది కాజా, ఎందుకంటే మనకి లేయర్స్ పర్ఫెక్ట్గా ఫామ్ అయ్యాయి, అలాగే పర్ఫెక్ట్గా వేగిపోయాయి అన్నమాట కాజాలు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, మనకి పాకంలో నుంచి తీసాక కాజాలు ఏ విధంగా పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయో. ఈ విధంగా మనకి కాజా అనేది షుగర్ సిరప్ పీల్చుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Do follow for more videos.